హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త రాజధాని గురించి, అమరావతిలో జరుగుతున్న పనుల గురించి, ఆ అమరావతిపై కొంతమంది కుహనా మేధావులు కక్కుతున్న విషంపై పూర్తిగా ఏపీ అంటే ఏ అంటే అమరావతి అని, పి అంటే పోలవరం అని, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రెండు కళ్ళని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత పది సంవత్సరాలైనా రాజధాని లేదని ఎన్నో అవమానాల పాలై అవమాన భారంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదున్నర కోట్ల మంది ప్రజలు అవమానాలతో ఇప్పటి వరకు ఆ రాజధాని అవుతుందా కాదా, అసలు రాజధాని కట్టుకోగలమా, పోలవరం అవుతుందా లేదా, మనకి పంటలు పండుతాయా లేదా, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండగలరా అని ఎంతో ఆలోచనలో పడి అవమానాల పాలై బాధపడుతున్న టైంలో సరే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రావటం, అమరావతిలో పనులు బిగిన్ కావటం, కొన్ని అనేక డెవలప్మెంట్స్ మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో కొంత నిర్లక్ష్యానికి గురైన మాట అందరికీ తెలుసు. ఆ లోతుల్లో కంటే ఇప్పుడు అమరావతిపై జరుగుతున్న విష ప్రచారం, దాని మీద కొంతమంది ఇష్టానుసారంగా మాట్లాడుతున్న జర్నలిస్టుల ముసుగులో, మేధావుల ముసుగులో, అనలిస్టుల ముసుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎందుకు వీళ్ళు విషం చిమ్ముతున్నారు అనేదే కొంచెం బాధ కలిగించే విషయం. వారి గురించి, అసలు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి కొన్ని మీ ముందు వివరించడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఉదాహరణకి అమరావతిలో సిఆర్డిఏ భవనం, అతి పెద్ద భవనం పూర్తి కావచ్చింది. వారం పది రోజుల్లోనే అది పూర్తయి ఇనాగ్రేషన్ అవుతుంది. ఇప్పటికీ అమరావతిలో ముప్పై రెండు వేల కోట్ల పనులు టెండర్లు పిలవటం, శాంక్షన్ కావటం అన్నీ రెడీ అయిపోయినాయి. నిధులు సానుకూలంగా గ్రీన్ వే ద్వారా వాళ్ళకందరికీ పనులు అప్పచెప్పారు. బాగుంది. ఇప్పుడు రేపు మాపు రెండు రోజుల తర్వాత రెండో తారీఖు ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ ఇంకొక అరవై నాలుగు వేల కోట్లకి ఏదో టెండర్లు పనులు ఆయన ప్రకటించబోతున్నాడు. ఒక లక్ష కోట్లతో పనులు ప్రారంభమవుతాయని అవుతాయి అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందంతో ఉన్న ఈ సందర్భంలో ఈ మధ్య నిన్న ఈరోజు రెండు మూడు రోజుల నుంచి సాక్షి పేపర్లో లేదంటే వైసీపీ నాయకుల నోళ్ళల్లో కంటే కూడా అవి పెద్దగా ప్రజలు కూడా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే మిగతా నాలుగు పేపర్లు చదవకుండా ఈ సాక్షి పేపర్ని నమ్మే పరిస్థితి లేదు. గతంలో ఉండేది కానీ ఇప్పుడు లేదు. ఆ లోతుల్లోకి వెళ్లకుండా ఈ ముఖ్యంగా మాది ఒక రాజకీయ పార్టీ, జాతీయ చేతుల పార్టీ. మేము ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసమే మేము ప్రజల తరఫునే మాట్లాడతాం. మంచి జరిగితే మంచి అంటాం, చెడు జరిగితే చెడు అంటాం. ఇదే కాన్సెప్ట్తో గత ఎన్నికల కంటే ముందు గత నాలుగేళ్ల క్రితం జడ్జి శ్రవణ్ గారు జై భీమ్ భారత్ పార్టీని పెట్టుకున్నాడు. అబ్బో అసలు ఇంత ఎత్తున ఉన్న ఆయన అంత ఎత్తున ఎగిరేవాడు మీడియా ముందుకు వచ్చి అన్ని నెక్స్ట్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలు మొత్తం ఆయనకి బాగా గౌరవించారు, పిలిచారు, ఆయన కూర్చోబెట్టి మాట్లాడించారు. జగన్ మీద అంటే ఆయన మాట్లాడింది విమర్శలు అన్నీ ఉన్నాయే కాదని ఎవరు మనం ఆయన విమర్శించి కరెక్టే అప్పట్లో. కానీ హఠాత్తుగా సంవత్సరం దగ్గరలో ఎన్నికలు ఉన్నాయనగా రెండు వేల మూడు దాదాపు అనుకుంటే చివరిలో సైలెంట్ అయిపోయారు, రివర్స్ అయిపోయారు. జగన్కి అనుకూలంగా మిగతా పార్టీలకు వ్యతిరేకంగా మారాడు. ఎందుకు ఆ కారణాలు ఆయనకు తెలియాలి, దేవుడికి తెలియాలి, అవి పక్కన పెడదాం. ఆయన ప్యాకేజీ తీసుకున్నా అని అనేక విమర్శలు ఉన్నాయి, అవి మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు ఈరోజు నేను ఆయన ఒక వీడియో వేరే యూట్యూబ్ ఛానల్లో చూశాను, మాట్లాడుతుంటే అమరావతిలో అమరావతి అట్ట రేపు ప్రధాన ఆ విలేకరి ఒక ప్రశ్న అడిగాడు, ప్రధానమంత్రి గారు రాబోతున్నారు కదా, రేపు శంకుస్థాపన చేస్తుంటే ముప్పై రెండు వేల కోట్లకు ఆల్రెడీ రీచార్జ్ ఇవన్నీ స్టార్ట్ అయి పనులు స్టార్ట్ అయినాయి కదా, ఈ ప్రభుత్వం రాగానే ముందు ముప్పై ఆరు మూడు వేల ముప్పై మూడు కోట్లు నాలుగు ముప్పై ఆరు కోట్లకు పెట్టి ఎంగిల్ క్లియరెన్స్ చేయించింది, పనులు బాగా సాగుతున్నాయి కాబట్టి అమరావతి పూర్తి అవుతుందని ఆయన ఏదో ఎక్సైట్మెంట్తో ఒక ప్రశ్న అడిగితే పాత ఎమరాల సినిమాలో డైలాగ్ చెప్తున్నాడు ఆయన, తనికెళ్ళ భరణి అన్న డైలాగు, నా చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టుగా అని నవ్వుతున్నాడు. అమరావతి ప్రాంతంలోనే ఉంటాడు, మరి ఆయనకి కళ్ళు ఉన్నాయా లేవా? కన్ను కళ్ళు ఉండి కూడా కబోదిలా ఎందుకు మాట్లాడుతున్నాడు అది అర్థం కావట్లేదు. అమరావతిలో ఉంటాడు, ఒక్క అడుగు కూచివేటు దూరంలో వెళ్ళి చూస్తే అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయో. ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో మీకు కావాల్సిన యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, వ్యతిరేకం లేదు, అనుకూలం లేదు, ఏ ఏదైనా నిజాలు చూపిస్తే కదా. అక్కడ లేదు ఏం చూపించలేరుగా. అంతకుముందంటే గ్రాఫిక్ గ్రాఫిక్స్ అని, లేకపోతే కొంతమంది ముదురు మేధావులు అది భ్రమరావతి అని, కొంతమంది మేధావులు అది అసలు అక్కడ ఏం లేదని అడిగని కొంత రకరకాలుగా విమర్శించారు. అమరావతిని నాశనం చేసి అందంగా పెట్టారు. ఇప్పుడు పనులు జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇలా కలుపు కొడుకు కొట్టేంటి, కడుపు మంట ఏంటి? జరుగుతున్న పనులు జరగలేదని చెప్తే ఎవరన్నా నమ్ముతారా? నీకు కక్ష ఉంటే లేదా నువ్వు డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళ తరపున మాట్లాడేటప్పుడు మాట్లాడు, ఆ పార్టీ కండ వేసుకో, నీ పార్టీ నా పార్టీ విలీనం చెయ్యి. ఇక్కడ అసలు ప్రజలు ఏమైనా అనుకుంటారు తిడతారని కూడా లేకుండా ఏముంది అక్కడ ఏం లేదు అంటారు. అయితే అది కాకుండా అంట ఇప్పుడేం లేదు, ఈ రెండు మూడేళ్ళు ఆగండి, ఏముంది ఒక సంవత్సరంలో ఒక సంవత్సరం ముందే జమిలీ ఎన్నికలు వస్తాయి, మూడేళ్ళు కూడా లేదు, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంక అక్కడేం కాదు, అమరావతి కాదు, ఏమీ కాదు.
రేపు two point O Jagan two point O వస్తే వీళ్ళు మొత్తం ఒకళ్ళు ఒకళ్ళు ఏమన్నా సింగపూర్కి, ఒకళ్ళు ఏమన్నా ఆస్ట్రేలియాకి, ఇంకొకళ్ళు ఎక్కడికో పారిపోతారు అని మాట్లాడుతున్నాడు. అంటే అంటే జగన్ పార్టీని సమర్థించదలుచుకుంటే ఆ కండవ వేసుకుని గుండె నిండా జగన్ని పెట్టుకొని లోపల ఈ కోటు, ఈ బ్లాక్ కోటు వేస్తాడు ఆయన, జడ్జి, మాజీ జడ్జి పేరు. ఆ కోర్టు లోపల వైసీపీ మూడు బ్లూ కండవ ఒకటి వేసుకొని పైకి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు మేధావి దుస్తులో? ఇది చాలా దుర్మార్గం కదా, ప్రజలు మీరే ఆలోచించాలి. పైగా ఈరోజు గతంలో వేరు, గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆ తర్వాత జరిగిన ఎన్నికలప్పుడు వాట్సాప్, ఫేస్బుక్లు ఇవన్నీ ప్రజలకు తెలియక ఏదో ఒకటి గాలి వార్తలు, ఆ ప్రశాంత్ కిషోర్ అనేవాడు గాలి వార్తలు చెప్తే నమ్మేశారు తప్ప రియాలిటీ ఎవరికి తెలియదు. కానీ వాళ్ళ రోజున అరిచేతిలోనే ఫోన్ ఉంది. ఫోన్లో నువ్వు కొట్టుకుంటే ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో మొత్తం మన కళ్ళ ముందు ఎవరికి వాడు చూసుకోగలుగుతారు. ఇవాళ రోజున మీరు అబద్ధాలు చెప్తే ఎలా నమ్ముతారు? పైగా భూములు ఏమో ఊరకే ఉచితంగా ఇస్తున్నారు అని ఇది ఒక పుకారు. ఊరికే ఉచితంగా ఎందుకు ఇస్తారు? మంచి కంపెనీ కాబట్టి దానికి తొంభై ఐదు పర్సెంట్ ఇచ్చారు. ఊరికి ఇచ్చినా కూడా అటువంటి కంపెనీకి ఏ రాష్ట్రమైనా ఇచ్చింది, గతంలో ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు. అది మంచి కంపెనీ. ఆ కంపెనీ వస్తే అనేక కంపెనీలు దానికి అనుబంధంగా వస్తాయి. అది అంత బ్రాండేజ్ ఉన్న కంపెనీ కాబట్టి ఇచ్చారు. మరో కంపెనీ వరుస అరసా కంపెనీ ఏదో ఉంది, దానికి ఎందుకు ఇచ్చారంటే దానికి ఇంకా ఇవ్వలేదు, జీవో లేదు, ఎవడో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు. అది కూడా ఊరకి వల కోటి రూపాయల లెక్కన కొన్ని, యాభై లక్షల లెక్కన కొన్ని ఇచ్చారని చెప్పి ఆ డైరెక్టర్లు వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు. అది పూర్తిగా ఇచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. అసలు అమరావతి అభివృద్ధి కావద్దా? ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దా? ఈ రాష్ట్రం బాగుపడద్దా? అమరావతి ఈ రాష్ట్రానికి రాజ ఐదున్నర కోట్ల ప్రజలకు రాజధాని వద్దా? అదేమంటే ఆ సాక్షి పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ వేశారు, అమరావతిలో అన్యాయంగా అబ్బాయి నాలుగు వేల కోట్లతోటి అయితే ఐకానిక్ బిల్డింగ్ ఇచ్చారు, అది ఎక్కువ రేటు అని. గతంలో రెండున్నర వేల కోట్లకి ఇచ్చారు, నాలుగు వేల కోట్లకి ఇచ్చారని. ఐదేళ్ల తర్వాత పెరగదా రేట్లు? ఐదే ఐదేళ్ల క్రితం కందిపప్పు నలభై యాభై అరవై ఉంటే ఇవాళ నూట ముప్పై ఎందుకు అయినాయి మరి? నూనె ప్యాకెట్ ఐదేళ్ల క్రితం అరవై రూపాయల నూనె ప్యాకెట్ ఇవాళ నూట ఇరవై నూట ముప్పై ఎందుకు అయింది? అంతే కదా ఏదైనా. ఇనుము రేటు పెరిగింది, అన్ని రేటు. అదిగాక అమరావతి బిల్డింగ్లు అంటే ఏదో ఆషామాషిగా మీ సాక్షి పేపర్ కట్టుకున్న బిల్డింగ్లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ఇంటికే అంత ఖర్చు పెడుతున్నారు కదా. అవి కూడా కాదు, వందల సంవత్సరాలకి కింద బేసిక్ ఫౌండేషన్ ఎంత భయంకరంగా చేస్తున్నారో వెళ్ళి ఒకసారి మీరు కళ్ళు పెట్టుకొని చూస్తే ఈ మాట్లాడే ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది. ఇందులో కొంతమంది కొంత బ్యాచ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా గమనించి చూస్తూ జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి. కొంతమంది బ్యాచ్ ఇప్పుడు కొత్తగా జడాశ్రవణం అతనే కాదు, జర్నలిస్ట్ సాయి, కెఎస్ ప్రసాదు, ఆ కొమ్మినేని శ్రీనివాసరావు, వాడు ఈశ్వరు, అమరు, ఆ తిలక్ అని ఒక పెద్ద ఆయన ఒక ఆయన, కృష్ణరాజు అని ఒక ఆయన, వీళ్ళందరితో పాటు ఇప్పుడు అంతకుముందు న్యాయంగా మాట్లాడుతులే అనుకున్న మాట్లాడుతున్నాడులే అనుకున్న కృష్ణాంజనేయులు అనే ఒక జర్నలిస్ట్ కూడా గుంటూరు ఫ్లైఓవర్ గురించి కూడా మాట్లాడుతుంది. అంటే ఫ్లైఓవర్ అక్కడ వద్దా అంటే ఆపేయాలా? ఇది నాకు అర్థం కాదు. జర్నలిస్ట్ స్థాయి ఇచ్చిన ఇంటర్వ్యూలోకి వచ్చి ఆయన కృష్ణాంజనేయులు గారు శంకర విలాస్ దగ్గర బ్రిడ్జి అంట, ఓ అబ్బాయి పెద్దది కావాలా, ఇప్పుడు ఉన్న వీళ్ళు తెచ్చింది కదా పనికిరాదు, ఒక యాభై ఏళ్ళ తర్వాత తగ్గి అది అవసరమైంది పెద్దది ఇప్పుడే కావాలంట. మరి అమరావతిలో కూడా నలభై నలభై ఇంకో నలభై లక్షల ఎకరాలు తీసుకుంటుంది కూడా, ముప్పై నలభై వేల ఎకరాలు ఒక యాభై ఏళ్ళకు వంద ఏళ్ళ తర్వాత కోసమే. ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు చాలవని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలా, లేకపోతే పెద్ద పెద్ద రోడ్లు కావాలి, రైల్వే రైల్వే లైన్కి కావాలి, యాభై ఐదు కిలోమీటర్ల రైల్వే లైను, రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు ఔటర్ రింగ్ రోడ్డు, నూట కిలోమీటర్ల చిల్లర ఇన్నర్ రింగ్ రోడ్డు, వీటన్నిటికీ కావాలని ఇంకా వచ్చే కొత్త కొత్త ప్రాజెక్టులు అన్నీ కావాలని హైదరాబాదులో గత ఇరవై ఏళ్ళకు పాతికేళ్ల క్రితం చూసినప్పుడు ఏముంది, అన్ని కొండలు గుట్టలు రాళ్ళు. ఎప్పుడైతే హైటెక్ సిటీ కట్టి అక్కడ చంద్రబాబు నాయుడుకి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కదా, మనందరం చూసాం కదా. అందుకే ఇరవై ఏళ్ల ముందుకునే ఆలోచించి ఆయన అక్కడ ఫౌండేషన్ వేసాడు కాబట్టి ఇవాళ హైదరాబాదు బెస్ట్ రాజధాని కాకుండా అత్యంత ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక మంచి నగరం అయింది. అలాగే ఇక్కడ మహానగరం నిర్మిస్తున్నారు. ఈ మధ్యకాలంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మహానగరాలు నగరాలు ఒకటి రెండో నిర్మించారు, కానీ ఇంత పెద్ద మహానగరం ఎవరు నిర్మించలా. ఫ్యూచర్లో జరుగుతుందో కూడా తెలియదు, కానీ ఒక ప్రయత్నం చేస్తున్నాడు, మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి సపోర్ట్ చేయకపోతే చేయకపోయారు, కనీసం నోరు మూసుకుని ఊరుకోండి, తప్పు ఉంటే మాట్లాడండి. కానీ అనవసరంగా బురద జల్లి అయ్యే పనులు కాకుండా, వచ్చే కంపెనీలు రాకుండా, ఈ ప్రతిదానికి వంకలు పెట్టి అల్లర్లు సృష్టించాలని, ఏదో విభేదాలు చేయాలని, గొడవలు రాష్ట్రంలో కూడా గొడవలు సృష్టించాలని చాలా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఏ జడా శ్రవణ్ గారు మొన్న పాస్టర్ గారు చనిపోయినప్పుడు కూడా కొన్ని ఒక మీటింగ్ ఒక వీడియో ఇచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు ఏమైంది మరి? ఆ వీడియోలో మాట్లాడిందంతా ఇష్టం వచ్చినట్టుగా పోలీసుల్ని వందల ప్రశ్నలు వేసావు. ఇప్పుడు పోలీసులకు సమాధానం చెప్పగలవా? ఆ వంక మీద పోలీసులు తీసుకెళ్ళి ఏం చేయాలి? ప్రజాస్వామ్యం కాబట్టి మీరు జడ్జి, మీకు లాయర్, మీకు తెలుసు. ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే విషయం అంటే చంద్రబాబు నచ్చలేదా? నాకు చంద్రబాబు కొన్ని కొన్ని విషయాల్లో మాట విమర్శిస్తాం, అభివృద్ధి విషయంలో ఎవరు అడ్డొచ్చినా ఊరుకోం. ఈ రాష్ట్రం తరఫున రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, కంపెనీలు రావటం కోసం, ఈ రాష్ట్రం రాజధాని అభివృద్ధి కోసం, పోలవరం అభివృద్ధి పూర్తి కావడం కోసం ఈ ప్రభుత్వానికి కొంతవరకు మనం సపోర్ట్ చేస్తూనే ఉండాలి. తప్పు జరిగితే నిలదీద్దాం. ఇప్పుడు ఆ నలభై వేల ఎకరాలు వద్దనుకుంటున్నాం, దాన్ని వద్దని గట్టిగానే చెప్తాం, ఆపేస్తాం అవసరమైతే. అవసరం ఉన్న చోట తీసుకుంటే ముందు డెవలప్ చేయమని చెబుతాం. కానీ ఎక్కడ అన్యాయం, ఏది చేసినా కూడా ఇది బాగాలేదు, ఇది మీరు చెప్తుంది కరెక్ట్ కాదు, అసలు ఇది ఇంత పెట్టి పెట్టారు అంతా. పొద్దున్న లేస్తే ఆ అసాక్షి పేపర్లో రాసే ఎన్ని రాతలన్నీ అన్నీ తప్పుడు రాతలు, తప్పుడు రాతలు, తప్పుడు మాటలు. ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొద్దు, లేదా ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇగో ఈ తప్పులు చేస్తావు, ఈ తప్పులు చేస్తావు విమర్శించు. అదేమంటే నిన్న మీటింగ్ పెట్టుకొని మీ మీ పార్టీ వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకొని ఇక మీరే పోరాటాలు చేయండి, నేను నాతో పని లేదు, నేను ఆదేశాలు ఇచ్చేది ఏం లేదు, మీరే చేయండి. అలా పార్టీ ఎప్పుడు నడవదు. నాయకుడు లేకపోతే ఏముంది, చల్లా చెదరైపోతుంది సైన్యం. అందుకని నాయకత్వ లక్షణాలు ఇంకా పెంపొందించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ప్రతిపక్షం అనేది ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచి జరిగింది. ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి మీరు బేస్లెస్ ఆరోపణలు చేసి, అర్థం పర్థం లేని ఆరోపణలు చేసి నలుగురిలో పలచనవుతున్నాం, ఆ మాటకు విలువ లేకుండా పోతుంది. అందుకే ప్రజలు నమ్మట్లా. మీరు ఎప్పుడైతే కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేస్తారో, సహేతుకమైన ఆరోపణలు ప్రజల ముందు పెడతారో ప్రజలు నమ్ముతారు. కాబట్టి ముందుగా ఈ మేధావులు, ఈ మేధావుల ముసుగులో ఉన్న మేత ఆవులు, మేత ఆవులు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రం బాగుండాలా, సుభిక్షంగా ఉండాలా, అభివృద్ధి చెందాలా. పేదలకు పథకాలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని విమర్శిస్తున్నారు, సంతోషం, అందరం విమర్శిద్దాం, మేము విమర్శిస్తాం. రెండో మూడో చేశారు, చేయబోతు చేశారు, ఇంకా నాలుగు మూడు చేయాల్సినవి ఉన్నాయి, వాటిని కూడా గట్టిగా అడుగుదాం. చేయకపోతే నిలదీయచ్చు. కానీ పదకొండు నెలలు ప్రభుత్వం వచ్చి మీరు అసలు అభివృద్ధికి అడ్డుపడుతూ ఎక్కడ ఏం చేయాలన్నా కాలడ్డం పెట్టి మోకాలడ్డం పెడితే ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు వస్తారా, వ్యాపారస్తులు వస్తారా, పెట్టుబడులు పెడతారా, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? నీ ఎల్లకాలం జీవితకాలం పిల్లలు మిగతా రాబోయే తరాలు కూడా పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్ళిపోతున్నా. ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం, అమెరికా నుంచి పంపించేస్తున్నారు. పాకిస్తాన్తో ఒక వివాదం ఒకటి ఏర్పడి నిన్న ఎంత దారుణం, దాదాపు ఇరవై ఏడు మందిని ముష్కరులు చంపేశారు. వీటి మీద లేదు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి మీరందరూ ప్రభుత్వం మీద ఎప్పుడు బురద చల్లుదామా అని శుభం మంక పలకరా మంకన్న అంటే నీ నీ పెళ్ళాం మున్నమయ్య అన్నట్టుగా ఉంది మీరు మాట్లాడేది. దయచేసి ఇటువంటి అర్థం పర్థాలేని విమర్శలు చేయకుండా రాష్ట్రానికి మేలు చేసే పనుల మీద అయితే అందరూ సహకరించండి. రాష్ట్రానికి కీడు చేస్తే వ్యతిరేకిద్దాం. అందరికీ నమస్కారం. Thank you.